హాయ్, అందరికీ నమస్కారం. పుష్ప మీద ఏంటి బాస్ ఇంత ప్రేమ? ఇదే ఆంధ్రప్రదేశ్ అంతటా చర్చ జరుగుతోంది. పుష్ప మీద ఎందుకు ఇంత అవ్యాజమైన ప్రేమ? ఇక్కడేమో రాష్ట్రంలో అరాచక పరిపాలన పోవాలని ప్రాణాలుడ్డి జనం పోరాడారు. ఆ ప్రాణాలుడ్డి జనం పోరాడిన సందర్భంగా అల్లు అర్జున్ గారేమో ఈ అరాచక ప్రభుత్వం ఉండాలి అని చెప్పేసి ఆయన నంద్యాల వెళ్ళి శిల్పా రవిచంద్ర రెడ్డికి ఆయన మద్దతు ఇవ్వటం, తద్వారా అది రాష్ట్రం మొత్తం కూడా బజ్జే కదా. ఆయన అక్కడ ఒక్క దగ్గర మద్దతు ఇస్తే సరిపోద్దా? ఆ రకమైన వార్తలంతా కూడా రాష్ట్రం అంతా వెళ్తే ఓహో అల్లు అర్జును ఈ జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇస్తున్నాడు, ఈ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాడు, వైసీపీ అభ్యర్థిని గెలిపించడం అంటే ఖచ్చితంగా ఒక్క సీటుతోనైనా ప్రభుత్వాలు మారుతాయి, కాబట్టి ఈయన అల్లు అర్జున్ గారు వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారన్న వార్త నలువైపులా వెళ్ళిపోయింది. సో ఆ రోజు నుంచి ఇవాల్టి వరకు కూడా అల్లు అర్జున్ గారు ఒక్క మాట కూడా దానికి నేను పశ్చాత్తాపడే ఒక అవకాశం కూడా ఆయన తీసుకోలేదు. తప్పు చేశాము, తప్పు చేశాను బ్రదర్ అని ఒక మాట వస్తుందేమో ఆయన వైపు నుంచి అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు రాలా. పైగా ఆయన ప్రతి సందర్భంలో దాన్ని కెలుక్కొని నాకు ఇష్టమైతే వెళ్తా, నాకు ఇష్టమైతే చేస్తా అన్న మాటలు కూడా మరింత రెచ్చగొట్టే విధంగా మారాయని చాలామంది ఆందోళన వ్యక్తం చేశారు. కొంచెం ఆవేశం కూడా వచ్చింది అందరికీ. సో అలాంటి అల్లు అర్జున్ సినిమాకి, పుష్ప సినిమాకి వాళ్ళ ఎందుకు మీరు టికెట్ రేట్లను ఇంత హైక్ చేయాల్సి వచ్చింది? ఏమిటి మీ మధ్య లోపాయకారి ఒప్పందం అని అడుగుతున్నారు, కడుపు రగిలిపోయి అడుగుతున్నారు. తెలంగాణలో అంటే ఓకే, వాళ్ళ వాళ్ళకి ఏమైనా ఒప్పందాలు ఉన్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్కి ఏమైంది? ఎందుకు పెంచాలి? సినిమా బడ్జెట్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ సినిమా బడ్జెట్ని బట్టే కదా మీరు పెంచాలి. 300 కోట్ల రూపాయలు రికార్డు స్థాయిలో రెమ్యునరేషన్ అల్లు అర్జున్ తీసుకుంటున్నాడని దానికి సహకారం అందించాలని, ఆ రికార్డుకి మీ వంతు మీ సహకారం అందించారా అన్న మాటలు వినపడుతున్నాయి. ఇక్కడ నేను ఒక జర్నలిస్టుగా ఇది ఏపీ ప్రభుత్వానికి ఏదో అందింది, ఏదో లోపాయకారి ఒప్పందం జరిగిందని నేను చెప్పను, ఎందుకంటే అది కాదు, నిజం కాదు కాబట్టి. కానీ జనంలో అలాంటి చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు అంత 19 రోజుల పాటు, దాదాపు 2 వారాల పైన మీరు ఈ రకమైన వెసులుబాటు ఆయనకు కల్పించారు? ప్రీమియర్ షోలు వేయడం ఏంటండి? బాహుబలికి వేసారా ప్రీమియర్ షోలు? ట్రిపుల్ ఆర్కి వేసారా ప్రీమియర్ షోలు? కల్కికి వేసారా ప్రీమియర్ షోలు? లేకపోతే వాళ్ళ ఆ సినిమాలకి లేని ఒక స్పెషల్ అటెన్షన్ ఈ సినిమాకి ఎందుకు ఇవ్వటం జరిగింది అనేది ఇవాళ చర్చ. బాహుబలికి టికెట్ రేట్లు పెంచారంటే ఒక అర్థం ఉంది. విఎఫ్ఎక్స్ ఒక భారీ స్థాయిలో ఒక విజువల్ వండర్ని బాహుబలిలో క్రియేట్ చేశారు, దానికి వందల కోట్లు ఖర్చు అయింది కాబట్టి బాహుబలికి మీరు ఆ విజువల్ వండర్ చూడటానికి మీరు ఒకవేళ పర్మిషన్ ఇచ్చి ఉంటే ఇచ్చి ఉండొచ్చు.
RRR కూడా అంతే, ఒక విజువల్ వండర్ అది కూడా. ఆ విజువల్ వండర్ని చూడటానికి ప్రపంచ స్థాయిలో ఆకర్షించిన విజువల్ వండర్ అది. దాన్ని చూడటానికి మీరు అవకాశం కల్పించారు, ఆ రకమైన ప్రోత్సాహం ఇచ్చారు. బాలీవుడ్ కాదు హాలీవుడ్ స్థాయిలో మన తెలుగు సినిమా ఉండాలన్న ఉద్దేశంతో మీరు చేశారంటే అర్థం ఉంది. పుష్పకి ఎందుకు ఇచ్చారు బాస్? ఈవెన్ కల్కి అన్నా కూడా అదే విజువల్ వండరే, నెక్స్ట్ లెవెల్ సినిమా చూపించాడు కల్కిలో. కానీ ఏమీ లేని పుష్పకి, ఎర్ర చందనాలు దొంగతనం చేసి అమ్ముకునే ఒక పుష్పకి ఎందుకు మీరు ఈ రేంజ్లో మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అల్లు అర్జున్ రికార్డు స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకోవటం కోసమా? 2000 కోట్లు కొల్లగొట్టి మేము రికార్డులు సృష్టించాలనుకోవటం కోసం మీరు ఈ రకంగా చేశారా అనే ప్రశ్నలు సహజంగా వచ్చేవి. అయితే ఇక్కడ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉన్న సమస్య ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం పెంచేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెంచలేదు అనుకోండి, ప్రీమియర్ షోలకు అనుమతి ఇవ్వలేదు అనుకోండి, రెండో రోజు నుంచి వచ్చే మాట, ఆ మరుక్షణం నుంచి వచ్చే మాట ఏంటంటే కక్షపూరిత చర్యలకు ఈ ప్రభుత్వం పాల్పడుతోంది, pawan kalyan గారే ఈ రకమైన కక్షపూరిత విధానాలను అవలంబిస్తున్నారు అన్న మాట వినపడుతుంది. ఆయన అమ్మనాబూతులు తిట్టిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గురించే ఆయన పట్టించుకోరా. ఎందుకంటే ఏదైనా ఒక విధానపరమైన నిర్ణయంతోనే వెళ్తాం తప్ప కక్షపూరిత విధానాలు ఉండవు అని చెప్పారు. ఒక గలీజ్గాడు రామ్ గోపాల్ వర్మ గురించే ఆయన పెద్దగా ఆసక్తి చూపల, ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకుపోతుందని. ఒక రోతగాడు పోసాని గురించి ఆయన అసలు సోదిలో కూడా తీసుకోలేదు ఆ వ్యవహారాన్ని, ఎందుకంటే డెఫినెట్గా సిస్టమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ వ్యవస్థలు తమ పని తాము చేస్తాయని. అంతే తప్ప అలాంటిది పుష్ప అల్లు అర్జున్ గురించి ఏం పట్టించుకుంటాడు? అల్లు అర్జున్ గారు ఏమన్నా తిరిగితే వాళ్ళ నాన్నగారిని గెలిపించుకోగలిగాడా? వాళ్ళ మామగారిని గెలిపించుకోగలిగాడా? అల్లు అర్జున్ స్థాయి అంత స్థాయి ఉందా? కాబట్టి దాన్ని అంతలాగా మనం తీసుకునే కక్షపూరిత విధానాలకు పాల్పడడం అవసరమా అంటూ చాలా హుందాగా వ్యవహరించారు pawan kalyan గారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా హుందాతనానికి మారు పేరుగా నిలుస్తోంది ఇవాళ కూటమి ప్రభుత్వం. అలాంటప్పుడు కక్షపూరిత విధానాలకు పాల్పడ్డారన్న అపప్రద రావడం అవసరమా అన్న ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం దీన్ని కూడా చూసి చూడనట్టు దాన్ని వదిలేసింది అన్న మాటలు వినపడుతున్నాయి. కానీ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక అరాచక శక్తికి సహాయం చేసిన అల్లు అర్జున్, ఏమాత్రం కృతజ్ఞత లేని అల్లు అర్జున్, ఏమాత్రం పశ్చాత్తాప ధోరణి లేని అల్లు అర్జున్కి ఈ రకమైన ట్రీట్మెంట్ ఇవ్వటాన్ని మాత్రం సాధారణ ప్రజానీకంలో చాలా చాలా వ్యతిరేకత వస్తోంది. మరి ఎట్లా సినిమా మీద ఈ వ్యతిరేకత ఏమైనా ప్రభావం చూపిస్తుందో లేదో చూడాలి.